కీసర మండల అంబేద్కర్ సంఘ సంయుక్త కార్యదర్శి కీర్తిశేషులు మెరుగు నవీన్ కుమార్ సంతాప సభ. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర మండలం అంబేద్కర్ సంఘ సంయుక్త కార్యదర్శి కీర్తిశేషులు మరుగు నవీన్ కుమార్ సంతాప సభ. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ నవీన్ కుమార్ ఆత్మశాంతి చేకూరాలని సంతాప సభ ద్వారా నిర్వహించారు. నవీన్ లేని లోటు చాలా బాధాకరమని చెప్పడం జరిగింది. అతని కుటుంబానికి అండగా ఉంటామని, అంబేద్కర్ సంఘం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటుందని చెప్పుకొచ్చారు. నవీన్ చిత్రపటానికి పూలమాలలు వేసి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీటీసీ జంగం యాదవ్, నల్లా వెంకటరెడ్డి, కర్రె గణేష్, పొన్నాల బాలరెడ్డి, చినంగాని బాలరాజ్, రమేష్, సంతోష్ కుమార్, ఉపేందర్, భరత్ కుమార్, నరసింహరావు, చింటూ, నరసింహ ధోని, అర్జున్, అరవింద్, సాయి కుమార్, శ్రీకాంత్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
అరే స్టార్టింగ్. అరే స్టార్టింగ్.
ప్రేమానురాగాలు పొందిన ఈ రోజు ఈ ఇష్టమైన రోజు వస్తుందని మనం ఎవరు ఊహించలేము. తను ప్రతి విషయంలో ముందుంటూ ఎక్కడ సమస్య వచ్చినా అక్కడ అందరికంటే ముందుండి ఆ ఒక్క విషయాన్ని ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎదుర్కొని ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి మన మొరుగు నవీన్. అతను మొరుగు నవీన్ ఇక్కడ లేకపోవడం ఎంతో బాధను కలిసివేస్తుంది. తను ప్రతి ఆదివారం జ్ఞానమాల కార్యక్రమంలో మొదటి వారం నుంచి.
మురుగు నాయన చిన్ననాటి మిత్రుడు, స్నేహితుడు, అందరి మధ్యలో ఉండి ఇప్పుడు ఈ టైంలో లేకపోవడం అందరికీ చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి అన్ని విధాలుగా తోడుకుంటామని సంఘం తరఫున చెప్తున్నాం.
జై భీమ్. ఒకసారి నవీన్ గారు కూడా లేడు అనే మాటను కూడా మేము జీర్ణించుకోలేకపోతున్నాం ప్రస్తుతానికి. ఎందుకంటే ప్రతి వారం ఇలాగే ప్రతి వారం సండే సండే ఇక్కడ కలుస్తుంటుంది. ఎవరు ఎక్కడ పోయినా, ఎవరు ఏ పనుల మీద పోయినా ప్రతి సండే మధ్య కలుస్తుంది. ఎప్పుడు ఎక్కడ కలిసినా ఆత్మీయంగా పలకరిస్తూ, ఆలింగనం చేస్తూ మాట్లాడే ఆయన మాటలు ఇక్కడ నిలబడి మాట్లాడుతుంటే మనసున గుచ్చుతూనే ఉన్నాయి. ఆయన లేడనే వార్తను కూడా ఇంకా అమ్మ.
అందరికీ ఆత్మీయ మిత్రుడు, ఎవరు పలకరించినా కూడా అన్న తమ్ముళ్ళలాగా మంచి భావించి ఉండేవాడు. కానీ ఆయనకు ఏం జరుగుతుంది అనేది చెప్పుకోలేకపోవడం ఇంత పెద్ద బాధాకరానికి ఇది జరిగింది. ఎవరమైనా సరే ఎవరో ఒకరు కనీసం ఏం చేయకపోయినా కూడా సజెషన్ అయినా చేస్తారు. ఏ కష్టమైనా సరే, ఆర్థికం కావచ్చు లేకుంటే ఆరోగ్యం కావచ్చు, చెప్పుకొని మనము ఒక దారిని వెతుక్కుంటూ పోతే అందరం బాగుంటాం. ఈరోజు ఆయన కుటుంబానికి ఎవరికి ఆదరవు లేకుండా అయ్యారు. మన సంఘంలో ఆయన ఇంతమంది మిత్రులతో ఉన్నందుకు పాపం ఆయన సతీమణికి రేపు ఆర్థికంగా ఇబ్బందులు కాకుండా ఏదైనా ఒక హెల్ప్ చేయాలి. మనం అందరం కలిసి మన పేరు నిలబెట్టుకోవాలి, అంతే.
ఆ డబ్బులు కూడా ఆ బాబు పేరు మీద ఏముందో ఆ పేరు మీద బ్యాంకుల అమౌంట్ చేయాలని అధ్యక్షుల వారిని కోరుతున్నాను. అధ్యక్షుల వారు ఈ ఒకటి గమనించి మీరు ఆ సంఘం తరపున ఎంత సాయం చేస్తారు చేయండి. నేను కూడా నా చొప్పున నేను 5,000 రూపాయలు ఇస్తానని, నా సొంతము అమౌంట్ 5,000 రూపాయలు ఇస్తాను. మీరు కూడా సంఘం తరపున ఏమైనా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఆ సంపద కంటే విలువైంది ఆరోగ్యం. ఆరోగ్యం బాగుంటే ఎక్కడ పోయినా బతుకుతాం. డబ్బులు లేకపోయినా సరే మనశ్శాంతి అవసరం. ఆ మనశ్శాంతి కావాలంటే ఖచ్చితంగా ఆరోగ్యం కాపాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. నేను అంబేద్కర్ సంఘం కూడా ఒక విషయం కోరుతా ఉన్నా. పెద్దన్న, మీరు పెద్దవాళ్ళు అధ్యక్షులుగా ఉన్నారు, మీరు అందరూ కూడా ఎంతో కొంత సాయం చేద్దామన్నటువంటి మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు కాబట్టి దయచేసి ఆ కుటుంబంలో మనకు తెలుసు ఆర్థిక పరిస్థితి ఏందో. ఈరోజు నవీన్ అనేవాడు ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే తనలో జరుగుతున్నటువంటి శరీర పరిణామాన్ని గమనించకుండా నాకేమైతుంది అనుకున్నాను. ఎందుకంటే చిన్న వయసు కదా, నేను యూత్గా ఉన్నా, ఫిట్గా ఉన్నా అనుకున్నా, కానీ తన ఆరోగ్యం, తన శరీరం ఏం జరుగుతుందో గమనించలేదు. కాబట్టి అలాంటి పొరపాటు మనం చేయకుండా ఆ కుటుంబానికి మనం అందరం కూడా ధైర్యంగా ఉండి ఏదైనా ఒక సాయం చేద్దాం. నేను నిన్న ఒక సోదరుడు దగ్గరికి వచ్చి, అన్న, ఆ నవీన్ కుటుంబానికి ఆయన చేద్దామంటే నేను అతనితో పాటు వెళ్ళి ఆ కుటుంబానికి ఒక 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడే చెప్పాను, ఏమనంటే,
చివరి రోజుల్లో ఆయనకు జ్వరం వస్తే టాబ్లెట్ కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఒకరి దగ్గర ఇది చేసుకుండు. అట్లాంటి పరిస్థితిలో కుమిలి కుమిలి పోవడం, అంత కుమిలాల్సిన అవసరం ఏముంది? మేము లేమా? వారానికి ఒకసారి ఆన్నో ఈన్నో ఫోన్ల మీద టచ్లో ప్రతిసారి ఉంటూనే ఉంటాం. కానీ గొప్ప పోయిందా లేకపోతే ఎందుకు అట్లా ఇది చేసుకుండో, ఆ టైఫాయిడ్ మలేరియానో అది ఇది అంతా అసలు ఏం అర్థమైతలేదు. దయచేసి నాతో పాటున్న ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరూ చెప్పేంత వయసు కాదు, కానీ ఏదైనా ఉంటే మీకంటూ ఒక దగ్గర వ్యక్తి ఉంటాడు, ఆయనకు మీ బాధ చెప్పుర్రి. ఇట్లా అయితే ఇట్లా అవుతుంది రా భయ్, ఇట్లా లేకపోతే ఇట్లా అని చిన్నగా చెప్పుకోరు. కానీ దానికి మనం గొప్ప పోయి ఈరోజు మనిషిని కోల్పోవడం నిజంగా బాధాకరం. ఇలాంటి రోజు మళ్ళీ రావద్దని నేను ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాను.
మరుగు రవి గారికి జోహార్. సంయుక్త కార్యదర్శి మరుగు రవి గారికి అందరికీ జై భీములు. మరి ఆనగొట్టి పిలిచినట్టుగా మన కన్నాలకెళ్ళి మాయమైపోతాడని మనం ఎవరు ఊహించుకోలేదు. ఎందుకంటే నాకు గత 2 సంవత్సరాల ముందు నుంచే పరిచయం అయ్యాడు. అంత ముందుకు నవీన్ ఎవరో నాకు తెలియదు. ఆ 2 సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా తన మ్యారేజ్ వ్యవహారంలో చాలా పరిచయం అయ్యాడు. పరిచయం అక్క నుండి నన్ను వరుసగా తాత అని పిలిచేది. తాత తాత అని వస్తే కూడా ఆయన సమస్యలు ఏమైనా ఉంటే కూడా పరిష్కరించడానికి ముందుండి చేసిన. అదే తరుణంలో సంవత్సరం గడిచిన తర్వాత మరి ఈ యొక్క కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఒక కమిటీ సభ్యుని ఎన్నుకోవడం అయింది. మా తోటి కలిసి మెలిసి ఉంటూ ఏ కార్యక్రమానికైనా ఎంత చిన్న కార్యక్రమం చెప్పినా కానీ మన మాట తిరిగా కించపరచకుండా ఆ కార్యక్రమానికి ముందుండి ముందు నడిపించేవాడు. కానీ అతని దగ్గర ప్రేమ ప్రవాహం ఉండే, కోపం ఉండే, ప్రేమ ఉండే. ఏదైనా అన్నా కానీ కోపంతో ఏమైనా తిట్టినా కానీ అప్పటికప్పుడు ఉండి మళ్ళీ తర్వాత 1-2 రోజుల్లో వచ్చి పలకరించి మళ్ళీ ఆవేదన కలుపుకొని పోయేవాడు. కలుపుకొని పోయే మనస్తత్వము ఆ నవీన్కి ఉండేది. ఎందుకంటే చాలా బాధాకరం. ఎందుకంటే మరి కలిసిమెలిసి మేము ఈ కార్య
నవీన్కు ఇంత తొందరగా ఆ దేవుడు తీసుకుపోతుందని చెప్పి నేను కలలో అనుకోలేదు. ఆయన చనిపోయే ముందు ఒక వారం ముందు నేను ఫోన్లో మాట్లాడిన వేరే విషయము, కానీ ఆయన ఆరోగ్యం గురించి నాకేం చెప్పాడు, నాకు నేను అడిగిన సమాధానానికి దానికి సరైన ఆన్సర్ చెప్పాను. అంతేగాని బాగా ఇట్లుంటా నాకు ఇంచుమించు నవీను నాకు 20 ఏళ్ళ నాతోటి పరిచయం, 20 ఏళ్ళ సంది నాతోటి నా వెనుక ఉండి రాజకీయంగా నేను దేనికి పోటీ చేసినా కూడా నా వెంబడి ఉండి నాతోటి పని చేసిండు. మరియు నేను చెప్పే సలహా కూడా ఆయన తీసుకున్నాడు. మరియు ఆయనకి ఏమైనా అవసరం ఉన్నా ఆపద ఉన్నా ఏదైనా నాకు ఫోన్ చేస్తుండే.
జోహార్ జోహార్. మురుగు నంబరు నాకు ఒక సంవత్సరం నుంచే పరిచయం. ఈ సంవత్సరంలో అతడు మాకు చాలా దగ్గర అయ్యాడు. వరుసలు పెట్టి మామయ్య అన్నయ్య అని పిలుస్తూ ఎంతో విధంగా ఉండేవాడు. అతడు లేడని విషయాన్ని మేము జీర్ణించుకోలేకపోతున్నాము. చివరిగా మేము హాస్పిటల్లో చూసినప్పుడు అతన్ని చివరిగా అడిగాము, ఏం నవీన్ ఎలా ఉంది అంటే ఏం లేదు, పర్వాలేదు బాగానే ఉన్నాను, కానీ ఎంతో చింతిస్తున్నాడు. ఏమైంది అడగంగా అడగంగా చెప్పాడు, నా కొడుకు కోసం ఆలోచిస్తున్నాను, నా కొడుకు ఏమైంది పోతుంది అనేది. ఆ విషయాన్ని చాలా బాధ అనిపించింది.